ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరో రైతులు అయితే కోడలు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు నుంచి వచ్చిండ్రు ఏందో అడుగుదాం. అమ్మాపురం. ఏది ఇప్పుడు ఆ చిన్న చింతకుంట మండల, చిన్న చింతకుంట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఎన్ని పళ్ళు ఉంటాయి కోడలు? రైట్ సైడ్ ఆరు పళ్ళట, లెఫ్ట్ ఏమో నాలుగు పళ్ళ కోడలట. రేట్ ఎట్లుంది ఇప్పుడు? ఒకటి నలభై చెప్పుకొని చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగినారు? ఒకటి పన్నెండు అడిగినారు, పదిహేను, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అడిగినారట. మీరు ఎంత ఉన్నారు మరి? ఒకటి ముప్పై లోపు అటు ఇటు అయితే ఇస్తారట వీళ్ళు. ఏం పేరు నీ పేరు? మద అంట రైతు పేరు. ఎవరికన్నా అవసరం అయితే ఈయనను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. Nine eight four eight double one four double two eight. Friends, ఎవరికన్నా అవసరం అయితే అమ్మపూర్ సిసుకుంట మండల్, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఈ మధుని కాంటాక్ట్ చేయండి. పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులట.